Japa Inspiration. Chaitanya Mahaprabhu చెబుతారు, నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి తత్రార్పిత నియమిత స్మరణేన కాల ఏతాదృశీ తవ కృపా భగవన్ మమాపి దుర్దైవమీదృశమిహ జనినానురాగ. హే కృష్ణ, నీ యొక్క నామం చాలా శక్తివంతమైంది. ఎంత శక్తివంతమైందనంటే దాని మీద విశ్వాసం ఉన్నా లేకపోయినా అందరినీ కూడా ఉద్ధరించగలుగుతుంది. అగ్నిలో తెలిసి వేలు పెట్టినా తెలియక వేలు పెట్టినా దాని గుణం ఏమిటి? దహి దహించడం, కాల్చడం. అట్లే ఈ భగవన్నామం తెలిసి చేపట్టిన తెలియక చేపట్టిన సమస్తమైనటువంటి జ్ఞానాగ్ని దగ్ధకర్మాణి అని గీతాచార్యులు చెప్పినట్లు జ్ఞానాగ్ని వలె ఇది హృదయంలో ప్రకటమే మన సమస్తమైనటువంటి జీవుని యొక్క సమస్తమైనటువంటి పాప కర్మల్ని భస్మీపటలం చేసేస్తుంది. పాప అని అంటే ఇక్కడ పాపకార్యాలు అని అంటే కృష్ణునికి మనల్ని దూరం చేసేటటువంటి ప్రతికార్యం పాపమే, పుణ్యకార్యం కూడా పాపమే అంటారు రూపగోస్వామి పాదులు వారు భక్తిరసామృత సింధు గ్రంథాలు. పుణ్యం పుణ్యం కాదు, పుణ్యం కూడా పాపమే. ఎందుకంటే ఆ పుణ్యం కూడా కృష్ణుడి నుంచి దూరం చేస్తుంది మనల్ని. ఎందుకు అనంటే ఒక వ్యక్తి పుణ్యం కానీ పెంచుకుంటే ఆ పెంచుకున్నటువంటి పుణ్యం స్వర్గలోక సుఖాలను అందిస్తుంది. ఆ స్వర్గలోక సుఖాలు కృష్ణుడిని మర్చిపోవటానికి కూడా ఒక అవకాశంగా చెప్పబడతాయి. కృష్ణుడిని మర్చిపోయేటటువంటి ప్రమాదం ఉంది ఆ స్వర్గ లోక సుఖాల వలన. అందుకని పాపం వలన దుఃఖం వస్తుంది. పాపం చేసినా పాపకార్యాలు చేసినా దుఃఖం వస్తుంది, పుణ్యకార్యాలు చేసినా దుఃఖం వస్తుంది. స్వర్గలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడేవో సుఖాలు అనుభవించి పుణ్యం క్షీణించి కానీ తిరిగి మరలా ఈ మర్త్య లోకంలో తిరిగి పడిపోతాయి. అంటే మళ్ళీ పునర్మూషిక భవ అన్నట్లు తిరిగి మరలా పునర్దుఃఖ భవ, మళ్ళీ తిరిగి మరలా దుఃఖం ప్రారంభమైపోయింది. అందుకని పుణ్యం పాపం రెంటిని కూడా ఈ ఈ చేసినటువంటి దానివల్ల కలిగేటటువంటి కర్మఫలాల్ని భస్మీపటలం చేసేస్తుంది ఈ హరినామం. అయితే ఈ హరినామం ఇంత శక్తివంతమైంది, ఇంత శక్తివంతమైనటువంటి ఈ హరినామం పట్ల నాకు అనురాగం లేదు. అనురాగ రెండు శబ్దాలు ఉన్నాయి ఇందులో. అనురాగం అంటే ఒక శబ్దం కాదు. చాలామంది ఏమనుకుంటారంటే అనురాగం అనేది ఒకటే శబ్దం అనుకుంటారు. అనురాగ, అనురాగ అని అంటే అను రాగ, రాగ అని అంటే అటాచ్మెంట్, అను అనురాగ.
రాగం అని అంటే బంధనం. అనురాగ, ఎవరైతే నీ నామం పట్ల బంధన పెంచుకొని ఉన్నారో భక్తులు, ఆ భక్తులుతో కూర్చొని జపం చేసేటటువంటి అనురాగం నాకు లేదు. భగవన్నామ జపం స్వీకరించిన తర్వాత నేను జపించుతా, జపం నా సాధన నేను చేసుకుంటా, నేను నా జపం నేను చేసుకుంటాను అనే బుద్ధి ఉంది. కానీ అనురాగం లేదు నీ నామం పట్ల, నీ నామ జపం విషయంలో. అనురాగం అంటే ఏమిటి? ఆ కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి నామాలను జపించటంలో ఎవరైతే బంధన పెంచుకుని ఉన్నారో ఆ భక్తులతో కూర్చొని జపం చేసే విషయంలో నాకు అనురాగం లేదు. ఇది ఒక అర్థం. ఇది హై ఇది ఇంటర్నల్ మీనింగ్. ఇంకొక అర్థం ఏమిటి? అందరికీ మనకి అందరికీ తెలిసిన తెలిసినటువంటిది, ట్రాన్స్లేషన్ రూపంలో లిఖించినటువంటిది, భావం రూపంలో లిఖించింది ఏమిటి అని అంటే, ఎంత శక్తివంతమైనటువంటి నీ నామాన్ని జపించడానికి నాకు ఇష్టం లేదు, అనురాగం లేదు, దీనిపైన ఆ నామం పట్ల బంధన లేదు. నాకు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్నింటి పట్ల బంధన ఉంది, ధనం పట్ల బంధన ఉంది, వస్తువు పట్ల బంధన ఉంది, వ్యక్తి పట్ల బంధన ఉంది, ప్రపంచంలో ఉండేటటువంటి సమస్తమైనటువంటి వాటి పట్ల బంధన ఉంది. కానీ కృష్ణ, నీ నామం మీద నాకు బంధం లేదు. ఆ బంధం లేని కారణంగా నీ నామాన్ని జపించాలని కూడా అనిపించటం లేదు. ఇది నా యొక్క తుచ్చమైనటువంటి నీచమైనటువంటి స్థితి అని చెప్పి చైతన్య మహాప్రభు ప్రార్థించారు. మనకి నేర్పిస్తున్నారు ఎలా మనం భగవన్నామ జపం చేసే విషయంలో ఉండాలి అనేటటువంటిది మనకి చెప్పారు చైతన్య చైతన్య మహాప్రభు స్వయంగా. ఇంత శక్తివంతమైనటువంటి నామం కదా, ఎంత శక్తివంతమైనటువంటి నామాన్ని జపించడానికి అందరూ అర్హులే. ఈ భౌతిక ప్రపంచం సత్వరజస్తమ మూడు గుణములతో కూడినటువంటిది. సత్వరజస్తమ ఇది ప్రకృతి గుణస్థై. ఈ ప్రకృతి మూడు గుణాలతో కూడింది. ఆ మూడు గుణాలు మిక్స్ అవుతాయి, ఒకదానితో ఒకటి మిళితం అవుతాయి. మిళితమై మూడు కాస్త తొమ్మిది అవుతాయి. మూడు ఇంటూ మూడు తొమ్మిది అవుతాయి. ఆ తొమ్మిది మరలా తొమ్మిదితో మిక్స్ అవుతాయి. మనం కలర్ కలర్స్ పెయింటింగ్ వేసేటప్పుడు చూడండి, కలర్ మిక్సింగ్ చేస్తారు. వాటర్ కలర్ పెయింటింగ్ చేసే వాళ్ళకి ఇది బాగా అనుభవం. అక్కడ ఉండేటటువంటి పన్నెండు కలర్సే ఉన్నా కానీ ఆ పెయింటింగ్ డబ్బాలో ఆ పన్నెండు కలర్స్ని మిక్స్ చేసి పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు one forty four one forty four one forty four into one forty four అట్లా మిక్స్ చేస్తూ ఉంటుంటే కలర్స్ మారిపోతూ ఉంటుంటాయి.
One forty four.
అట్లా నెంబర్ ఆఫ్ కలర్స్ ఎన్నైనా తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ప్రకృతి ఏమిటి అని అంటే సత్వ రజస్ తమో గుణాలు అనేటటువంటి మూడు గుణములు కలయిక. ఈ మూడు మూడుతో కలిసి తొమ్మిది అవుతాయి, తొమ్మిది తొమ్మిదితో కలిసి ఎనభై ఒకటి అవుతాయి. ఇట్లా ఎనభై ఒకటి ఇంటూ ఎనభై ఒకటి అట్లా పెరుగుతూనే ఉంటాయి గుణాలు, ఎక్కడ తగ్గవు.
ఇన్ని గుణాలతో ఉన్నటువంటి వారు అందరూ అర్హులే ఈ నామాలు జపించడానికి, ఈ నామాన్ని జపించడానికి. అయితే ఈ నామం గుణాలతో కూడిందా? గుణాతీత, గుణాతీతమైనటువంటిది, మూడు గుణములకు అతీతమైనటువంటిది. ఈ నామాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో భగవంతుడి కృష్ణుని యొక్క దివ్యమైన నామాన్ని, వారు గుణాల నుంచి బయటపడతారు. అందుకనే భగవంతుడు కృష్ణుడు ఇంత ప్రమాదకరమైనటువంటి భయంకర భయంకరమైనటువంటి గుణాలను పెట్టినా ఆ గుణాల నుంచి బయటపడేయటం కోసం తన దివ్యమైనటువంటి నామాన్ని సాధనంగా ఇచ్చాడు. ఆ సాధనని ఎలా చేయాలి? అనురాగంతో చేయాలి. అనురాగం అని అంటే ఏమిటి? బంధనతో, నామం పట్ల బంధన ఉండాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ నామాన్ని జపిస్తున్నటువంటి భక్తుల పట్ల బంధన ఉండాలి, అనురాగ. ఆ బంధనతో వారు చేసినట్టు వారు చే చేసినటువంటి రీతిన, వారు ఉపదేశం చే చెప్పి చేసినటువంటి రీతిన, వారు ఏ విధమైనటువంటి బంధన కృష్ణుడితో పెంచుకుని ఉన్నారో ఆ విధమైనటువంటి బంధన నేను కూడా పెంచుకోవాలని చెప్పి తదనురాగి జనానుగామి వారి యొక్క అడుగుజాడల్లో అనుసరించాలి. Following footsteps of previous acharyas, పూర్వపు ఆచార్యుల యొక్క అడుగుజాడలను అనుసరిస్తూ నామాన్ని జపం చేయాలన్నారు. ఇలా జపం చేస్తే ఏమవుతుంది? మనం సత్వగుణంలో ఉన్నా, రజోగుణంలో ఉన్నా, తమో గుణంలో ఉన్నా, లేదా మిళితమైనటువంటి గుణాలతో మనం వర్తిస్తున్నా ఆ గుణాలన్నింటి నుంచి మనం బయటపడతాం. ఇది ప్రధానమైనటువంటి ఉద్దేశం. అయితే సత్వగుణంలో ఉండేటప్పుడు జ జపం ఒక విధ ఒక విధంగా ఉంటుంది. సత్వగుణయుతులు ఒక విధంగా చేస్తారు, రజోగుణయుతులు ఒక విధంగా చేస్తారు, తమోగుణయుతులు ఒక విధంగా చేస్తారు. కానీ వారు చేసేటటువంటి జపం గుణంతో కూడి ఉంటుందేమో కానీ ఆ జపం అనేటటువంటి మార్గం ఉంది కదా, నామజప మార్గం, ఆ నామజప మార్గం మాత్రం గుణాతీతమైంది. మార్గం గుణాతీతమైంది. మార్గంలో నడిచేవాడు గుణాల్లో ఉంటాడు అంతే, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆ గుణాల్లో ఉన్నటువంటి వ్యక్తి నామాన్ని ఆశ్రయించినటువంటి కారణం చేత క్రమక్రమంగా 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 అతను చేసేటటువంటి సాధన యొక్క పరిణితిని బట్టి, అభ్యాసాన్ని బట్టి పరిణితి చెంది గుణాతీతుడు అవుతాడు. ఒక్కసారి నామం పట్టుకోగానే గుణాతీతుడు అయిపోయాడు అవ్వడు ఎవరు కూడా. క్రమాద్భవతి తద్గత మూలహంత్రి అన్నారు రూపగోస్వామిపాదులు వారు. ఈ భగవంతుడు కృష్ణుడు ఏమన్నాడు? శనై శనైరు పరమేది, క్రమక్రమంగా క్రమక్రమంగా వృద్ధి అనేది జరుగుతుంది. కానీ నామం పట్టుకోగానే ఒక్కసారి ప్యూర్ డివోటీస్ అయిపోవడం అనేటటువంటి, శుద్ధ భక్తులు అయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కానీ it's a very rare case.
కృపాసిద్ధి అన్నారు. కృపాసిద్ధి, సాధన సిద్ధి రెండు శబ్దాలు ఉన్నాయి. కృపాసిద్ధుల విషయంలో జరుగుతుందేమో, మనం కృపాసిద్ధులం కాదు. ఈ ప్రపంచంలో అందరూ దాదాపుగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం మంది సాధన సిద్ధులే, సాధన ద్వారా సాధించుకోవాలి. కానీ కృపాసిద్ధులు సడన్ గా భగవంతుడు ఎప్పుడో అట్లా ఏదో ఒక లీల ఫాస్ట్ లీల చేస్తున్నప్పుడు అలా ఒక్కసారి అలా భౌతిక జగత్తు వైపు అలా ఆయన నజర్ కళ్ళు ఆయన దృష్టి అలా పడుతుందంట. పడినప్పుడు ఎవరి మీద పడుతుందో తెలియదు. It's lottery. ఆ లాటరీ ఎవరికో తెలియదు, అలా పడుతుంది అంతే. అలా పడ్డప్పుడు వెంటనే ఏమవుతుంది, అతడు ఉన్న పరంగా శుద్ధ భక్తుడు అయిపోతాడు. అది ఆ లాటరీలో మనం పొందే వారిలో లిస్టులో మనం ఉంటామో లేదో మనకు తెలియదు. అందుకని దాని మీద హోప్స్ పెట్టుకోవడానికి లేదు. అని భగవంతుడి యొక్క కృప పొందడం కోసం మనం ప్రతి క్షణం కూడా సాధన చేయాలి చక్కగా. ఎలా చేయాలి ఆ సాధన అని అంటే భక్తుల యొక్క సంఘంలో చక్కగా సాధన చేస్తే గుణాతీతులు అవుతారు. ఇప్పుడు తమో గుణంలో ఉండేటటువంటి వ్యక్తి ఒక విధంగా జపం చేస్తాడు, రజోగుణంలో ఉండేటటువంటి వ్యక్తి ఒక విధంగా జపం చేస్తాడు, తమో సత్వగుణంలో ఉండేటటువంటి వ్యక్తి ఒక విధంగా జపం చేస్తాడు. కానీ ముగ్గురు చేసేటటువంటి జపం మార్గం, అనుసరించేటటువంటి జప మార్గం మాత్రం గుణాతీతమైనటువంటిది. ఆ గుణాతీతమైనటువంటి మార్గాన్ని అవలంబించడం చేత వారు నిరంతరం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ఈ దివ్యమైనటువంటి నామాన్ని జపిస్తూ ఉంటే సమస్తమైనటువంటి జనులు కూడా ఎటువంటి గుణాల్లో ఉన్న వారు గుణాతీతులు తప్పక అయి తీరుతారు. అయితే రేపు అటు వచ్చే వారం, ఇప్పుడు ఈరోజు మనం చెప్పుకున్నాం కదేమని, సత్వగుణంలో ఉండే వ్యక్తి ఒక విధంగా జపం చేస్తాడు, రజోగుణంలో ఉండే వ్యక్తి ఒక విధంగా జపం చేస్తాడు, తమోగుణంలో ఉండే వ్యక్తి వ్యక్తి ఒక విధంగా జపం చేస్తాడని, ఏ ఏ గుణాల్లో ఉండే వ్యక్తి ఏ విధంగా జపం చేస్తాడనేది మనం వచ్చే వారం చెప్పుకుంటాం. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదికి, నామాచార్య శ్రీల హరిదాస్ ఠాకూర్కి, జగద్గురు.